Jawahar Nagar municipal corporation పరిధి గబ్బిలాలపేట ప్రాంతానికి చెందినటువంటి సర్వే నంబర్ 292 గల ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని సమాచారం అందుకున్న రెవెన్యూ ఇన్స్పెక్టర్ శ్రీలక్ష్మి జేసీబీ సహాయంతో కూల్చివేతలు చేపట్టడానికి వచ్చారు. మద్యం మత్తులో అక్కడే ఉన్న అక్రమ నిర్మాణదారుడు అధికారి అని చూడకుండా దౌర్జన్యంగా దుర్భాషలాడుతూ, ఒక స్త్రీ అధికారిని అని చూడకుండా బూతులు మాట్లాడుతూ వీరంగం సృష్టించాడు. పక్కనే ఉన్నటువంటి సిబ్బంది సహాయంతో jawahar nagar పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగింది.
ఆయన ఒక్కరిని పట్టుకోపా, గట్టిగా పట్టుకొని ఇద్దరు కలిసి పట్టుకోండి.
వెనక్కి
ముఖి
పట్టుకోరా, ఆయన పట్టుకుని తీసుకో సతాయిస్తాడు.
గుంజుకరా పోనా
గుడ్డలు తాగిండబ్బా.
గది ఒకటి ఉందని చెప్పి ఆయన పట్టుకు.
కక్క తాగిండా?
ఆలోచించుకో, ఆలోచించుకో.
రవి తీసుకో తీసుకో. నేను ఆలోచించుకుని చెప్తున్నాను.
నేను ఇళ్ళనే కూర్చుంటా, ఏమైనా చేయండి మేడం.
నడు, మంచిగా చెప్తున్నామా?
మేడం నేను రాను.
వస్తున్నా అడ్డం ఇట్లా నువ్వు నడు, పక్కనాడు,
ఒక్క నిమిషం. మీ పనులు ఎక్కడ?
మాట్లాడు మాట్లాడు, నేను పట్టుకున్నా కదా, మాట్లాడు.
దేనికి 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 మేడం? మీ పనులు ఏమున్నాయి మేడం?
బాగా తాగేసి వచ్చి మీద వస్తున్నావు.
సాయంత్రం పూట రాలేదు, సాయంత్రం పూట మీది కాడి
చల్ నడు, ముందుకు నడు, ముందుకు నడు.
ఇడువా
ఆగు, మేడం పట్టుకోండి, ఆగు.
ఏడిపోతున్నావా? ఉండి రాగు. అరే ఏ అడ్డం నడు, పోతాను కాదు, నడు. కథలు పడుతున్నాడు.
అంటే మా బాధ మాకు తెలుసు మేడం, మా బాధ మాకు తెలుసు.
అదే చెప్తున్నా, నువ్వు పోలీస్ స్టేషన్లో పెడతారా?
దేనికి సరే పెట్టుకోండి, పెట్టుకోండి మేడం, మేము పెట్టుకోండి.
రాను రా, ఏయ్ పట్టుకుని నడు, పోలీస్ స్టేషన్కి నడు, నడువు.
వస్తాం దాన్ని మేడము. ఈ జవాన్
నువ్వు ఎక్కువ మాట్లాడకు ఇక, నువ్వు చక్కగా పోలీస్ స్టేషన్కి నడు, నువ్వు చక్కగా పోలీస్ స్టేషన్కి నడు, ఎక్కువ మాట్లాడకు, నడు ఫస్ట్ నడు. ఏ ఆయన బండి ఎక్కించుకున్నాడు, ఆయన బండి ఉందేమో తీసుకున్నాడు. పోలీస్ స్టేషన్కే వా చక్కగా నడు, తీసుకో బండి తీసుకో.
వస్తా మేడము, దాన్నే ఉంది.
నీ బండి ఏడుంది?
ఇప్పుడు సాయంత్రం పూట వచ్చి ఇట్లా ఎవరు లేని టైంలో ఇట్లా కులగొట్టుడు జవానాలరా.
నువ్వు అన్నప్పుడు మాట్లాడతాను రా. ఏ బాబు
ఈ 5600 ఎకరాలు జాగుంది, అందరూ వస్తుళ్ళు.
నీ బండి ఉంది కదా, బండి తీసుకో, బండి తీసుకో.
పోదాం, దాన్నే ఉంది.
నీ పిఎస్ వరకు నేను తీసుకొని వస్తాను.
ఇప్పుడు సాయంత్రం పూట వచ్చి కులగొట్టుడు 3 నెలలు అవుతుంది, 3 అవుతుంది.
మాకు బండి తీసుకొని వస్తాను.
ట్యాక్సీలు వచ్చినాయి, అన్ని వచ్చినాయి, అన్ని వచ్చినా కూడా కులగొట్టుడు అంటే ఎవరైనా రిపోర్టర్ కంప్లైంట్ ఇచ్చిందా?
నీ బండి
దేనికి అసలు మాకు తెలియదు కదా.
నువ్వు రా చెప్తున్నా, మాట్లాడకిగా.
వస్తున్నా మేడం, వస్తున్నా.
తీసుకున్నాడు బండి, తీసుకున్నాడు, ఆయన తీసుకో బైక్ తీసుకున్నాడు.
ఏది బైక్?
అన్న ఇంకొకరు.
అదే మీరు ఇద్దరు కూర్చున్నాడు. నడు, ఆయన తీసుకొని పోలీస్ స్టేషన్కి నడు.
ఏం చేస్తుంది?
మేడం మేడం ఇటు వచ్చేయండి మేడం, జరుగుతుంది.
మీద రోడ్డు మీద బిల్డింగ్ కడుతున్నాడు. ఎవరి పర్మిషన్?
నువ్వే కట్టించుకున్నావు నువ్వే కట్టించుకున్నావు.
అదే అడుగుతాం, ఎవరు
ఏ మీరు పోవద్దు, ఆమె ప్రభుత్వ ఎంప్లాయ్, ఆమెను అడ్డుకోవడం మీకు
ఎందుకు కొడుతున్నా? పర్మిషన్ అది కావాలి కదా
ఏం కొడుతుంది మనిషి కాదా నేను?
అర్థమైతలే మేడము. కేసు అయితే మన మేడం కేసులు రాసినాక మనం చూసుకుంటాం మేడం.
మేడం. నా మీద కేసు రాయి, రాసుకో రాసుకో.
నేను కేసు రాసేది రాస్తాను, జరుగు పక్కకు. అట్లనే పట్టుకో కూర్చోరా, అట్లనే పట్టుకో కూర్చో. ఏయ్ ఓ నికాలో, ఓ వాష్రూమ్స్ నికాలో.
పడతావు పడతావు నువ్వు.
ఏ మనిషి మీరు కూడా ఏమైనా ఆడవాళ్ళకి గట్టిగా పట్టుకుంటున్నా, ప్రతి ఒక్కరు పట్టుకోలేకపోతుంది.
ఇచ్చి మేడం,
నువ్వు జేసీబీని బెదిరిస్తే మంచి కూడా చెప్తున్నా. నీ మాటలు మర్యాద దగ్గర పెట్టుకో, మర్యాద చెప్తున్నా, జరుగు.
మేడం మేడం దండం పెడతాను నేను, మేడం దండం పెడతానా?
నువ్వు పక్క జరుగు. నువ్వు దండం పెట్టిన అవసరం లేదు, నీకు సంబంధమే లేని మ్యాటర్ ఇది. నువ్వు నడు పక్కకు, నువ్వు నడు పక్కకు.
దేనికి సంబంధం లేదు, దేనికి సంబంధం లేదు మేడం.
నీకు ఈ జాబుకు నీకు సంబంధమే లేదు.
జాగా ఎందుకు సంబంధం లేదు? ఎవడిచ్చిండు? జాగా సంబంధం లేదు.
నువ్వు నడు,
ప్లాట్ కొన్నోళ్ళు ఉన్నారు, జోహనాలు రా. ఇది దేనికి?
నువ్వు నడు బయటికి. నీకు సంబంధం లేని మాట నువ్వెందుకు నువ్వు వస్తున్నావు మధ్యన? నువ్వు జరుగు, నువ్వు నడు బయటికి.
నేను ఉన్నా మేడము, నేను నడవ.
ఏ వాష్రూమ్ నీకాలో
ఈ సాయంత్రం కూడా వచ్చి మీరు కూడా కొట్టుడు, ఇది ఎంతవరకు కరెక్ట్? jawahar nagar.
Jawahar Nagar.
రోడ్డు మీద.